Hi yes, welcome back to RK Hair and Beauty. ఈరోజు మన స్టూడియోకి ఒక క్లయింట్ వచ్చారు. మన వీడియోస్ చూసి మన ఆర్కే స్టూడియోని విజిట్ అయ్యారు. అసలు తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, తను ఎక్కడి నుంచి వచ్చారు, తను ఎందుకు ప్యాచ్ పెట్టించుకోవాలనుకుంటున్నారు, తన రిక్వైర్మెంట్ ఏంటి అని తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు వెంకట్ అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కర్నూలు నుంచి వచ్చాను మేడం.
మీరు మా స్టూడియోకి ఎలా విజిట్ అయ్యారు?
నేను వీడియోలు చూసి వచ్చాను మేడం. నేను బాగుంది వీడియోలు అన్నీ చూసి వచ్చాను ఇక్కడికి.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి బాల్నెస్ సమస్యతో బాధపడుతున్నారు?
గత 2 ఇయర్స్ నుంచి బాధపడుతున్నాను మేడం.
విన్నారు కదా, వెంకట్ గారు కర్నూలు నుంచి మన వీడియోస్ చూసి మన ఆర్కే స్టూడియోని విజిట్ అవ్వడం జరిగింది. కానీ తనైతే ఒక 2 ఇయర్స్ నుంచి బాల్నెస్ సమస్యతో సఫర్ అవుతున్నారంట. తన రిక్వైర్మెంట్ ఏంటి అంటే, తను ప్యాచ్ రెగ్యులర్గా యూజ్ చేయను, నేను జస్ట్ పెట్టుకొని తీసుకునే లాంటి ప్రాసెస్ కావాలి, నా ఎలాంటి ఒరిజినల్ హెయిర్ అనేది రిమూవ్ చేయకుండా ఉండే ప్రాసెస్ ఏమన్నా ఉంటే చెప్పండి మేడం అన్నారు. దానికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే క్లిప్పింగ్ అనమాట. ఈ క్లిప్పింగ్ అంటే ఎలా ఉంటుందంటే మనకు సైడ్స్కి బ్యాక్కి క్లిప్స్ తోటి మనం ఫిక్స్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రంట్ హెయిర్ ఉండదు కాబట్టి మనం టేప్ పెట్టుకోవాలి. ఈ సైడ్ హెయిర్ కూడా మనకి థిక్నెస్ ఉంటేనే క్లిప్పింగ్ ప్రాసెస్ అనేది వస్తుంది. క్లయింట్కి అయితే సైడ్ హెయిర్ అనేది క్లిప్ కొంచెం థిక్గానే ఉంది కాబట్టి తనకు క్లిప్పింగ్ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది ఎలా యూజ్ చేయాలి అంటే ఈజీగా మనము 2 మినిట్స్లో ఇంట్లోనే సొంతంగా మీరు పెట్టుకోవచ్చు. ఈజీగా క్యాప్ని అయితే ఎలా యూజ్ చేస్తామో సేమ్ అదే విధంగా యూజ్ చేయొచ్చు. ఇదంతా కూడా ఒరిజినల్ హెయిర్తో తయారు చేయబడిన ప్యాచెస్ అండి. దీనికి వాషింగ్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని మేము ఎలా హెడ్ బాత్ చేయాలి, ఎలా షాంపూ కండిషనర్ ఎలా చేయాలి అని క్లియర్గా చెప్తాము. వీక్లీ వన్స్ మీరు హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. దీనికి సర్వీస్ ఎలా ఉంటుందంటే ఒక 2 to 3 మంత్స్కి వచ్చి ఒక కెమికల్ వాష్ చేయించుకుంటే సరిపోతుంది. ఈ కెమికల్ వాష్ చేయించుకోవడం వల్ల మనకి ఏంటంటే ప్యాచ్ లైఫ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చూడడానికి కూడా హెయిర్ అనేది చాలా న్యాచురల్గా ఫ్రీగా ఉండడం జరుగుతుంది అనమాట. ఒక 2 to 3 మంత్స్కి వచ్చి మీరు కెమికల్ వాష్ చేయించుకుంటే సరిపోతుంది. ఈ కెమికల్ వాష్ చేయించుకునేటప్పుడు కూడా మనకి ఏంటంటే పెట్టిన ప్యాచ్ హెయిర్ అయితే గ్రోత్ అవ్వదు, కానీ ఒరిజినల్ హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది కదా. ఆ గ్రోత్ అయిన హెయిర్ అయినప్పుడు ఏమవుతుందంటే ప్యాచ్ హెయిర్ ఒకలాగా, మన ఒరిజినల్ హెయిర్ ఒకలాగా కనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది, చూసే వాళ్ళకి వీళ్ళు ప్యాచ్ పెట్టుకున్నారని తెలిసిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి కెమికల్ వాష్ వచ్చినప్పుడు మీ ఒరిజినల్ హెయిర్ కూడా కటింగ్ అయిపోతుంది, కెమికల్ వాష్ కూడా అయిపోతుంది. కాబట్టి మీరు ఒక 2 to 3 మంత్స్కి ఒకసారి మీరు వచ్చి కెమికల్ వాష్ చేయించుకుంటే సరిపోతుంది. దీనికి ఏంటంటే దీనికి హెడ్ బాత్ చేసేటప్పుడు మనము హాట్ వాటర్తో కాకుండా నార్మల్ కోల్డ్ వాటర్తో హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఇదండి క్లిప్పింగ్ ప్రాసెస్. ఇప్పుడైతే టెక్నీషియన్ వచ్చి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. అయిపోయిన తర్వాత మనం అవుట్లుక్ ఎలా వస్తుందో చూద్దాం.
చూసారు కదండి, ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. క్లిప్పింగ్ ప్రాసెస్లో కూడా ఒకసారి మీరు దగ్గరగా గమనించండి, తనకి ఎంత న్యాచురల్గా అనిపిస్తుందో. ఇందాకటి లుక్కి ఇప్పుడు లుక్కి ఆఫ్టర్ బిఫోర్ ఎంత తేడా ఉందో మీరే చూస్తున్నారు కదా లైవ్లో. ఇదేంటంటే మనకు ఒరిజినల్ హెయిర్, ప్యాచ్ హెయిర్ అనేది ఏమాత్రం గుర్తుపట్టలేనంతగా న్యాచురల్గా అయితే ఉంది. మీరు కూడా ఎలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే మీకు దగ్గరలో ఉన్న ఆర్కే స్టూడియో బ్రాంచ్కి సంప్రదించండి. ఈ క్లిప్పింగ్ ప్రాసెస్ని ఫిక్స్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ మీరు క్లిప్స్ని ఓపెన్ చేసి హెయిర్కి ఫిక్స్ చేసుకోవడమే. ముందు మాత్రం మీకు ఫ్రంట్లో టేప్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ టేప్ అనేది వీక్లీ వన్సా, 5 డేస్కి వన్సా, మీకు ఎప్పుడు లూజ్ అయితే అప్పుడు దాన్ని పాత టేప్ని తీసేసి కొత్త టేప్ని పెట్టుకొని మీరు ఫిక్స్ చేసుకోవాలి. ఇంకా దీన్ని హెడ్ వాష్ అంటే మీకు ఈజీగా తీసేసి మంచిగా షాంపూ కండిషనర్ పెట్టేసి వీక్లీ వన్స్ మీకు ఎప్పుడైతే డస్ట్ అనిపిస్తుందో అప్పుడు తీసి నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఆ టేప్ తీసేసి కొత్త టేప్ వేసేసుకొని ఫిక్స్ చేసుకోవాలి. ఇది ఇంట్లోనే మీరు ఈజీగా 2 to 3 మినిట్స్లో ఈజీగా మీరే పెట్టుకునే ప్రాసెస్ అండి. ఎవరైనా సరే ఇది ట్రై చేయొచ్చు. దీనివల్ల అయితే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, completely non surgical. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ వీడియోలో ఉన్న డౌట్స్ అన్ని, క్లిప్పింగ్ ప్రాసెస్లో ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.